ఈ మండలంలో ఒక్క రోడ్డైనా వేసారని అడుగుతా ఉన్నా. మాట్లాడితే మేము తెస్తే వాళ్ళు వేయలేదని మా మీద చెప్తారు. నేను వేసినటువంటి రోడ్లు సుమారు ఒక్క బైరెడ్డిపల్లిలోనే 100 కోట్ల రూపాయలకి ఈ రోజు రోడ్లు వేసాం, గుర్తుపెట్టుకోండి. 100 కోట్లు. ఎవరు వచ్చినా నేను ఛాలెంజ్ చేస్తున్నా, బైరెడ్డిపల్లి మండలంలో 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్లు వేసాం. కావాలంటే రాండి, నేను చూపిస్తానని కూడా తెలియజేస్తా ఉన్నా. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఏమీ చేయలేదు. ఈ రోజు మైకెత్తుకొని నేను వస్తే కైగల ప్రాజెక్ట్ చేస్తా, ఆ ఊరికి రోడ్డు వేస్తా, ఈ ఊరికి రోడ్డు వేస్తా. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు వేయలేదు, ఇంక నీకు వేసే అవకాశం కూడా ప్రజలు ఈ రోజు కూడా తెలియజేస్తా ఉన్నా, గుర్తుపెట్టుకోండి. ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా బాగుండాలి, పేదలందరూ కూడా ధనికులు కావాలి అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి, గుర్తుపెట్టుకోండి. వద్దు ఎవరో ఊరికి ఇద్దరో ముగ్గురో బాగుంటే చాలు, పెత్తందారులు ఈ పరిపాలన సాగించాలనుకుంటే చంద్రబాబు నాయుడు కావాలి, గుర్తుపెట్టుకోండి. ప్రజలు బాగుండాలా, పెత్తందారులు బాగుండాలా అని ప్రజలు మీరే నిర్ణయించండి. ప్రజలు బాగుండాలంటే జగనన్న ముఖ్యమంత్రి కావాలి, పెత్తందారులు బాగుండాలంటే చంద్రబాబు కావాలి. మీ ఊరంతా బాగుండాలంటే జగనన్న కావాలి, ఊర్లో ఒకడో ఇద్దరు దోసుకొని తినాలంటే చంద్రబాబు కావాలి. కాబట్టి మీరు అందరూ గుర్తుపెట్టుకొని రానున్న ఎన్నికలు మే 13వ తేదీ మీరందరూ గుర్తుపెట్టుకోండి. ఫ్యాన్ గుర్తుకు ఓట్లేసి 2 ఓట్లు, ఒకటి ఎంపీ గారికి, ఒకటి నాకు ఎమ్మెల్యే అభ్యర్థికి, 2 ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ ఇక్కడికి విచ్చేసేటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అధ్యక్షులు బైరెడ్డిపల్లి ఎంపీపీ గారు రెడ్డప్ప గారికి, మా పార్టీలో అందరికన్నా సీనియర్ నాయకుడు బైరెడ్డిపల్లి కృష్ణమూర్తి రెడ్డమ్మ గారికి, అదేవిధంగా మన అందరి ప్రియతమ నాయకుడు శాసనసభ్యులు డాక్టర్ వెంకటేగౌడ గారికి, బాబురెడ్డి గారికి, జయకుమార్ గారికి, కేశవులు గారికి, అన్వర్ గారికి, అమర నారాయణ గారికి, ఇక్కడ సుబ్రహ్మణ్య రెడ్డి గారికి, చంద్రారెడ్డి గారికి, అమరాస్వామి గారికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ, మహిళామణులకు, కేశవరెడ్డి గారికి, ఈరోజు ముఖ్యంగా సుమారు 200 కుటుంబాలు నెల్లిపట్ల గ్రామంలో పరిసర ప్రాంతాలంటే ఇక్కడ విచ్చేసిన అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకంతో, అభిమానంతో ఈ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీలు చేరిన ప్రతి ఒక్కరికి పాదాభివందనం తెలియజేసుకుంటూ, వెంకటేగౌడ గారిని పోయిన సంవత్సరం 5 ఏళ్ల క్రితం పెద్ద మెజారిటీతో గెలిపించినారు. అంతకన్నా మెజారిటీతో రెండవసారి కూడా ఆయన మనం ఎమ్మెల్యేగా చేసుకోవాలి. అదేవిధంగా రెండవసారి ఎంపీగా నేను కంటెస్ట్ చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆశీస్సులతో, మీ అందరి అభిమానంతో, మీరందరూ వేసి దయతలిచి వేసే ఓట్లతో నేను మళ్ళీ రెండోసారి ఎంపీ కావాలనుకుంటున్నాను. దయచేసి మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించి వెంకటేగౌడ్ గారిని నన్ను కూడా ఈసారి గెలిపిస్తే 175కి 170 ఎమ్మెల్యేలు, 25కి 25 పార్లమెంట్ సభ్యులు మేము గెలుస్తాము. గెలిచిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారం చేపడితే మనకు ఇప్పుడు వస్తున్న సంక్షేమ పథకాలు అన్నీ కూడా మీకు అందరికీ అలాగే వస్తాయి. కాబట్టి దయచేసి మీరందరూ ఫ్యాన్ గుర్తుపైన ఓటేసి మమ్మల్ని గెలిపిస్తారని మరీ మరీ ప్రార్థిస్తున్నారు. జై జగన్.
జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు నచ్చి దాదాపు 200 కుటుంబాలు వైఎస్ఆర్ పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చినారు ఈ రాష్ట్రానికి. జగన్మోహన్ రెడ్డి ఒక్కడే పేదల కోసం, రైతుల కోసం, మహిళల కోసం పనిచేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. సంక్షేమ కార్యక్రమాలు ఎంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు ఇండ్లల్లో రావడం లేదో ఒకసారి గుండె మీద చేసుకుని ఆలోచించండి. జగనన్న మంచి చేసింటేనే ఓటేయమని గట్టిగా అడుగుతా ఉన్నాడు. కాబట్టి మీరందరూ ఒక్కసారి ఆలోచించి జగనన్న ఫ్యాన్ గుర్తు మీద ఒక్కసారి మళ్ళా 2 ఓట్లేసి, ఒకటి గౌరవనీయులు వెంకటేగౌడ్ గారు, రెండోది మన ఎంపీ గారు మళ్ళా ఎంపీగా పోటీ చేస్తున్నారు, ఆయనకి 2 ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మీరు మళ్ళా మళ్ళా గెలిపించల్లా. ఎందుకంటే ఈ బటన్లోకే కార్యక్రమం రావాలన్నా, అమ్మ ఒడి రావాలన్నా, రైతు భరోసా రావాలన్నా, వైఎస్ఆర్ ఆసరా రావాలన్నా, వైఎస్ఆర్ చేయూత రావాలన్నా మనకు జగనన్న ముఖ్యమంత్రిగా ఉంటేనే వస్తుంది. మీరు ఒక చిన్న తేడా గమనించండి, మీ ఇళ్లలో ఓల్డ్ ఏజ్ పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ, విడో పెన్షన్ కానీ తీసుకునే వాళ్ళు ఒకసారి ఆలోచించండి. మొన్న ఒక్క నెల జగనన్న ముఖ్యమంత్రిగా లేదు, వాలంటీర్లు మన ఇంటి దగ్గరికి రాలేదు. ఎంత కష్టపడిపోయినామో మీరు ఎంత గమనించినారా? అందరూ ఆఫీసుల చుట్టూ తిరిగి మనం ఈ రోజు పెన్షన్లు తీసుకునే పరిస్థితి ఉంది. మళ్ళా అందరూ వచ్చి ముఖ్యమంత్రిగా ఉండాలా. జై జగన్, జై జగన్,
జై జగన్, జై జగన్.
పార్టీలో చేరిన వాళ్ళంతా గ్రూప్ ఫోటోకి ఒక సెకండ్ ముందరికి రండి అన్న, ప్లీజ్.
170 స్థానాలు ఖచ్చితంగా గెలుస్తాడని ఒక నమ్మకం మనకంతా కూడా కలుగుతోంది. దయచేసి జై జగన్, జై జగన్. అందరూ ఒక 2 నిమిషాలు మాత్రమే ఒక ఫోటో తీసుకునేస్తే మళ్ళా సభా కార్యక్రమం అంతా కూడా 10 నిమిషాల్లో ముగించేస్తాము.
డి రామయ్య. వేసుకున్న వాళ్ళు పక్కకు రావాలా? గోవిందరాజులు, నల్లగుంటపల్లి, గిరి గోవిందరాజులు. డి రామయ్య. సుబ్రహ్మణ్యం నెల్లిపట్ల, ఆనందయ్య నెల్లిపట్ల, గురుస్వామి నెల్లిపట్ల, ఎం వెంకటరమణ నెల్లిపట్ల, డి సుబ్రహ్మణ్యం నెల్లిపట్ల, భాస్కర్ రెడ్డి నెల్లిపట్ల. వేణుగోపాల్, సుబ్రహ్మణ్యం గౌడ్, చెంగల్రాయప్ప నెల్లిపట్ల అన్న సీనియర్ నాయకుడు ఈ పొద్దు మనతో చేరతా ఉన్నాడు, చాలా సంతోషం. గోవిందప్ప నెల్లిపట్ల, పి సీతమల్లు నెల్లిపట్ల.